పాసెంజర్స్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఎక్కినప్పుడు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
చెప్తామండి, చూపిస్తాం చూపిస్తాం
ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంది, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లమ్ వస్తే హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పారా?
చెప్తాం చెప్తాం.
ట్రైనింగ్ ఇచ్చారా? ఆ.
మేము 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 అడగ లోనికి వెళ్ళి.
ఏదైనా ప్రాబ్లం వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అలాగే
మీకు ఏదైనా అనుమానం వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా పాసెంజర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అర్థమైందా?
అలాగే అలాగే.
ఎలా అయితే టాయిలెట్ టాయిలెట్ కోసం ఆపినప్పుడు, ఏదైనా స్టాప్ దగ్గర ఆపినప్పుడు మీరు గట్టిగా అయితే అందరూ ఒకటే చెప్పేస్తారు. అలానే ఏదైనా వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
స్పీకర్ లేదా మీకు? స్పీకర్ కూడా పెట్టుకుని
ఓకేనా?
వస్తుందండి.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అంబులెన్స్కి నెంబర్ ఎంత కాల్ చేయడానికి?
One zero eight one zero eight చేస్తాం.
One zero
అక్కడ అలా ఉంది కదా, మొత్తం కానీ ఆ దగ్గరలో ఉన్న పోలీస్ గారికి, ఓనర్ గారికి.
ఫైర్ సపరేట్ నెంబర్ ఉంటుంది, వన్ నాట్ వన్. ఏమి తెలియదు అనుకుంటే వన్ వన్ టూ ఎమర్జెన్సీ కావాలి, నూట పన్నెండు.
అలాగే.
అర్థమైందా? లేదు మీ దాంట్లో ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం చూపించండి. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, హ్యామర్స్ కానీ. ఇదేంటిది?
ఇది ఒక టైప్ వచ్చాను, తీసి అది నొక్కుతాం, చూపిస్తాం.
దాని ఆపరేటింగ్ వచ్చా మీకు? నేర్పించారా? ఆ.
వైరింగ్లో
ఉమ్.
అవును అవును.
ఫైరా? ఇది ఎమర్జెన్సీ ఎగ్జిటా? Good good. ఒక ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అది. ఓకే ఓకే, అదంతా చెప్పారు కదా పాసెంజర్స్ ఎక్కినప్పుడు. ఇంకా ఒకటే ఎమర్జెన్సీయా?
ఇది ఒకటే వెనకాల అదొక ఫైర్, అది ఒకటి, ఫ్రంట్ ఒకటి, ఇది ఒకటి.
ఇది ఒకటి. ఇది ఒకటి. ఈ వాడడం మీ అందరికీ వచ్చు.
వచ్చండి,
మీకు, మీ సపోర్ట్ డ్రైవర్కి, క్లీనర్కి అందరికి రావాలి.
వచ్చు వచ్చు.
అర్థమైందా?
కింద ఇంజిన్ దగ్గర ఇంకో హెల్పర్, కింద ఇంజిన్ దగ్గర ఇంకొకటి.
ఎవరు హెల్పర్ హ్యామర్స్ ఉందా?
అదే జస్ట్ అది నొక్కితే ఇది ఓపెన్ అయిపోయింటే అక్కడ సౌండ్ వస్తుంది.
ఓకే, అక్కడ అక్కడ అలారం వస్తుంది.
ఫ్రంట్ అలా ఫ్రంట్ అలా వెదర్ వస్తుంది ఓపెన్ అయ్యి ఉంటే.
ఇదంతా ఇదంతా ఎక్కేటప్పుడు పాసెంజర్స్ చెప్పారా?
ఇదిగోండి సార్, ఫైర్ అయితే వస్తుంది కొంచెం.
ఇదే హ్యామర్. ఇది ఎక్కడ ఫైర్?
అదే
ఓకే, ఎక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది. ఓకే, ఉమ్.
ఎంట్రన్స్
మీకు వచ్చా ఫైర్ ఎక్స్టింగ్విషర్ వాడడం?
వస్తుంది సార్.
ట్రైనింగ్ ఇచ్చారా మీకు? అందరినీ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తారు.